Welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి మహేంద్ర 475D అనే ట్రాక్టర్ అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఈ మహేంద్ర 475D tractor అయితే మంచి కండిషన్లో అయితే ఉందని వారు చెప్పడం జరిగింది. ఈ మహేంద్ర 475D ట్రాక్టర్కి అయితే వారు రీసెంట్గా న్యూ బ్యాటరీ వేయడం జరిగింది. ఈ మహేంద్ర 475D tractor engine condition చూసుకున్నట్లయితే చాలా బాగుందని అయితే వారు చెప్పడం జరిగింది. ఈ మహేంద్ర 475D tractor యొక్క ఇంజిన్ ఆయిల్ మరియు గేర్ ఆయిల్ అయితే వారు టైం టు టైం చేంజ్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఈ మహేంద్ర 475D tractor యొక్క మోడల్ వచ్చేసి 2002. ట్రాక్టర్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడ్లో ఉన్నాయని వారు చెప్పడం జరిగింది. ఈ మహేంద్ర 475D tractor యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు 30% అయితే యూజెస్గా ఉన్నాయి. అలాగే ట్రాక్టర్ యొక్క ఫ్రంట్ టైర్లను చూసుకున్నట్లయితే మనకు 80% అయితే యూజెస్గా ఉన్నాయి. వారు రీసెంట్గా తీసుకోవడం జరిగింది. ఈ మహేంద్ర 475D ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు. ఈ ట్రాక్టర్కి అయితే వారు రేటు 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. 1,00,000 రూపాయలు అనేది ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఈ మహేంద్ర 475D tractor యొక్క లొకేషన్ వచ్చేసి కృష్ణా డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఈ ట్రాక్టర్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలనుకుంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి ట్రాక్టర్ అంతా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందని మీకు అనిపించినట్లయితే మీరు కొనుగోలు చేసుకోవచ్చు. మిత్రులకైతే చిన్న గమనిక, ట్రాక్టర్ కనుక సేల్ అయినట్లయితే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో నుంచి తొలగిస్తాను, గమనించగలరు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ గురించి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ అండ్ షేర్ మాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.